మనందరికీ హెల్దీ ఫుడ్ తినాలి, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలని చాలా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో చూసి, పింట్రెస్ట్లో చూసి కాస్ట్లీ ఫుడ్ తింటేనే హెల్దీగా ఉంటాం అనుకుని ట్రాప్లో పడిపోతాం. హాస్పిటల్ బిల్స్ తగ్గించుకోవడానికి ఫుడ్ బిల్స్ పెంచుకోవాల్సిన అవసరం లేదు. Avocado, kiwi, blueberry, broccoli, chia seeds, walnuts, almond. Social media మొత్తం బాగా హెల్దీ అంటూ తిరిగే ఫుడ్స్ అన్ని ఇవే. ఇవి మన ఇండియాలో పెరగవు గనుక బయట దేశాల నుండి ఇంపోర్ట్ చేయడం వల్ల ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కేవలం డబ్బుంటేనే హెల్దీ ఫుడ్స్ తినచ్చేమో అనే భ్రమతో మనం ఇంకా హెల్దీ ఫుడ్స్ తినాలనే ఆలోచన కూడా మానేస్తాం. ఇలాంటి ఆలోచనలకి ఈ వీడియోతో ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకుంటున్నాను. ముందుగా అవకాడో గురించి మీకు తెలియాలి. అసలు అవకాడో ఎందుకు ఫేమస్ అంటే ఇందులో మోనోసాచురేటెడ్ ఫ్యాట్ అలాగే ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుందని. మన బాడీకి డైలీ మోనోసాచురేటెడ్ ఫ్యాట్ అలాగే ఫైబర్ చాలా ఇంపార్టెంట్ కనుక ఈ ఫ్రూట్ తినమని సజెస్ట్ చేస్తారు. కానీ నాన్ వెజ్ ఇంకా డైరీ ప్రోడక్ట్స్ రెగ్యులర్ గా తినే వాళ్ళకి అసలు ఈ అవకాడోతో పనే లేదు. నాన్ వెజ్ తినలేని వాళ్ళు అవకాడో బదులు పీనట్స్ తినొచ్చు. పీనట్స్ నుంచి మోనోసాచురేటెడ్ ఫ్యాట్ ఇంకా ఫైబర్ ఆల్మోస్ట్ అవకాడోకి నియర్లీ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా ప్రోటీన్ కూడా మనకి ఎక్స్ట్రా వస్తుంది. ప్రైస్ కూడా అవకాడో కన్నా 3 టైమ్స్ తక్కువ అండ్ అలాగే మనకి నియర్లీ ఫ్రెష్ గా దొరుకుతుంది. మీకు పీనట్స్ తో ఏదైనా తయారు చేసుకుని తినే టైం లేదు అనుకున్నా బయట మనకి పల్లీ చాట్ ఈజీగా దొరుకుతుంది. అవకాడో మాత్రం ఈజీగా దొరకదు, ఇంకా ఫ్రెష్ కూడా ఉండదు. తర్వాత కివి. కివి దేనికి ఫేమస్ అంటే విటమిన్ సి ఎక్కువ ఉండి లో షుగర్ ఉండడం వల్ల షుగర్ కట్ చేసుకునే వాళ్ళకి లేదా డయాబెటిక్స్ కి చాలా హెల్ప్ అవుతుందని ఇది సజెస్ట్ చేస్తారు. కానీ మనకి ఈజీగా దొరికే ఉసిరికాయ నుండి కివి కన్నా 3 టైమ్స్ ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. అలాగే లో షుగర్ కూడా ఉంటుంది. విటమిన్ సి ఒకటే కాకుండా ఫ్లేవనాయిడ్స్ ఇంకా అదర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఉసిరికాయ కివి కన్నా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మీకు షుగర్ ఇంటేక్ ఓకే అనుకుంటే కివి ప్లేస్ లో జామకాయ కూడా తినొచ్చు. ఇందులో కూడా విటమిన్ సి కివి కంటే ఎక్కువే ఉంటుంది. ఎక్కువ విటమిన్ సి మాత్రం ఉసిరికాయలోనే ఉంటుంది. తర్వాత బ్లూబెర్రీ టేస్ట్ ఎంత బాగుంటుందో కాస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. ఈ ఫ్రూట్ నుండి యాంథోసియానిన్ అలాగే పాలిఫినాల్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఇంకా ఫ్లేవనాయిడ్స్ వల్ల ఇంత హెల్దీ. మన ఇండియాలో దొరికే నేరేడు పండు నుండి అవే యాంటీ ఆక్సిడెంట్స్ అవే ఫ్లేవనాయిడ్స్ మనకి ఎక్కువగానే ఉంటాయి. ఓన్లీ ఫ్లేవనాయిడ్స్ ఒక్కటే కాదు, ఇంకా ఎక్స్ట్రా విటమిన్స్ కూడా ఉండడం వల్ల ఇది డయాబెటిక్స్ కి చాలా మంచిది. అలాగే నేరేడు పండులో ఉండే సీడ్ ని ఆయుర్వేద మెడిసిన్ లో చాలానే వాడుతారు. తర్వాత బ్రోకలీ. ఒక 100 గ్రామ్స్ బ్రోకలీ నుండి మనకి విటమిన్ సి అండ్ కే మన డైలీ ఇంటేక్ ఎంత యావరేజ్ అయితే తీసుకోవాలో అంతా వచ్చేస్తుంది. ఇంకా vitamin A, vitamin E, calcium, magnesium, potassium కూడా ఎక్కువగానే ఉంటుంది. మన బాడీకి కావాల్సినంత విటమిన్స్ అండ్ మినరల్స్ అందించడమే కాకుండా other antioxidants, flavonoids, other healthy compounds మన బాడీకి చాలానే వస్తుంది. బ్రోకలీలో మెయిన్ పాయింట్ ఏంటంటే vitamins, minerals and antioxidants combined గా మనం కుక్ చేసి తింటాం కాబట్టి మన డైజెషన్ టైంలో ఈచ్ అండ్ ఎవ్రీ న్యూట్రియన్స్ చాలా కరెక్ట్ గా రిలీజ్ అయ్యి మన బాడీ అబ్జర్ప్షన్ కూడా చాలా కరెక్ట్ గా జరుగుతుంది. ఒకవేళ మన దగ్గరలో ఉన్న రైతు బజార్ నుండి బ్రోకలీ కనుక దొరికితే ఖచ్చితంగా బ్రోకలీ కొనుక్కోమనే సజెస్ట్ చేస్తాను. అంత హెల్దీ ఈ బ్రోకలీ. కానీ ఇప్పుడు బ్రోకలీ మనకి ఒకవేళ రైతు బజార్ నుండి దొరకకపోతే అప్పుడు దీనికి ఆల్టర్నేటివ్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్రోకలీలో ఉన్న vitamins, minerals and antioxidants అన్ని కూడా మనకి కంబైన్ గా రావాలంటే మనం కూడా కంబైన్ గానే వెజిటేబుల్స్ అనేది కుక్ చేసుకుంటే అప్పుడు మనకి కంబైన్ న్యూట్రియన్స్ అనేది వస్తాయి. బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే క్యాబేజ్ అండ్ క్యారెట్స్. ఎస్, ఈ క్యాబేజ్ అండ్ క్యారెట్స్ కంబైన్ చేసి మనం కుక్ చేసి తినడం వల్ల మనకి బ్రోకలీ నుండి వచ్చే విటమిన్స్, మినరల్స్ అన్ని కూడా ఇంచుమించు దగ్గరగా వస్తుంది. కంప్లీట్ గా బ్రోకలీకి అయితే ఈక్వల్ అవ్వదు, బట్ స్టిల్ ఓకే మనం మేనేజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు కనుక నాన్ వెజిటేరియన్ అయితే ఈ cabbage plus carrots plus egg అనేది యాడ్ చేస్తే బ్రాకలీకి ఈక్వల్ గా న్యూట్రియంట్స్ అనేది మనకు వచ్చేస్తాయి. ఈ త్రీ కాంబినేషన్స్ మన నూడిల్స్ అండ్ ఫ్రైడ్ రైస్ లో చాలా ఎక్కువే వాడతాం. తర్వాత చియా సీడ్స్. చియా సీడ్స్ లో ఒమేగా 3 చాలా ఎక్కువ ఉంటుంది. బట్ స్టిల్ ఫిష్ తినే వాళ్ళకి ఈ చియా సీడ్స్ అసలు పనే లేదు. ఫిష్ నుంచి వచ్చే డిహెచ్ఏ మనకి చియా సీడ్స్ నుంచి అస్సలు రాదు. మరి వెజిటేరియన్ వాళ్ళకి చియా సీడ్స్ కి ఆల్టర్నేటివ్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్, అంటే అవిసె గింజలు. సో ఫ్లాక్స్ సీడ్స్ నుంచి ఒమేగా 3 మాత్రం చియా సీడ్స్ కంటే హైగానే ఉంటుంది. అండ్ అలాగే ఈ అవిసె గింజలు మనకి ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ మనం డైరెక్ట్ గా తినేయకూడదు. వీటిని మిక్సీ చేసో దంచుకొనో పౌడర్ చేసి ఈ పౌడర్ ని మనం వాటర్ లో నానబెట్టి అప్పుడు దీన్ని యూస్ చేయాలి. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ గా తీసుకున్నప్పుడు మాత్రమే మన బాడీకి న్యూట్రియంట్స్ అన్ని రిలీజ్ అవుతాయి. తర్వాత వాల్నట్స్. నట్స్ అన్నిట్లో కల్లా ఒమేగా 3 హైగా ఉండేది వాల్నట్స్ లో మాత్రమే. ఒమేగా 3తో పాటు polyphenols and other antioxidants ఉండడం వల్ల బ్రెయిన్ కి చాలా హెల్దీ ఫుడ్ అని చెప్తారు. కానీ థైరాయిడ్ పేషెంట్స్ మాత్రం వాల్నట్స్ అస్సలు తినకూడదు, కంప్లీట్ గా అవాయిడ్ చేసేయాలి. న్యూట్రియంట్స్ విషయంకి వస్తే omega 3, polyphenols and antioxidants అన్ని నేను మీకు ఆల్రెడీ ముందుగా చెప్పినట్టు ఉసిరికాయ, ఫ్లాక్స్ సీడ్స్, నేరేడు పళ్ళు ఈ మూడిట్ల వల్ల kiwi, blueberries, chia seeds, walnuts ఈ నాలుగు కంప్లీట్ గా అవాయిడ్ చేసేవచ్చు. అప్పుడప్పుడు కావాలనుకుంటే చియా సీడ్స్ తినొచ్చు. తర్వాత ఆల్మండ్స్. ఆల్మండ్స్ లో విటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్, అలాగే ప్రోటీన్, ఫైబర్, బోన్ మినరల్స్ కూడా ఉంటాయి. విటమిన్ ఈ వల్ల స్కిన్ అండ్ హెయిర్ కి చాలా మంచిది. మోనోసాచురేటెడ్ ఫ్యాట్ వల్ల మన హార్ట్ కి చాలా మంచిది. మరి ఆల్మండ్స్ విషయంకి వస్తే ఆల్టర్నేటివ్ ఏంటంటే పీనట్స్ అనే చెప్పాలి. సో పీనట్స్ లో కూడా ప్రోటీన్ అండ్ క్యాలరీస్ నియర్ గా ఆల్మండ్స్ లో ఉన్నట్టే ఉంటాయి. మోనోసాచురేటెడ్ ఫ్యాట్ కూడా ఆల్మండ్స్ లో ఉన్నట్టే ఉంటాయి. దీంతో పాటు మనకి folate, selenium and polysaturated fats కూడా మనకు వస్తాయి. వీటితో పాటు నయాసిన్ కూడా పీనట్స్ లో చాలా ఎక్కువ ఉంటుంది. కానీ విటమిన్ ఈ, మెగ్నీషియం, కాల్షియం మాత్రం పీనట్స్ లో ఆల్మండ్స్ కన్నా రెండింతలు తక్కువ ఉంటుంది. ఇక్కడ మనం పీనట్స్ కొంచెం ఎక్స్ట్రా క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్ గా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే అసలు ఈ ఫుడ్స్ అన్ని కూడా నాన్ వెజ్ ఇంకా డైరీ ప్రోడక్ట్స్ అస్సలు తినలేని వాళ్ళ కోసం మాత్రమే. నాన్ వెజ్ ఇంకా డైరీ ప్రోడక్ట్స్ మీరు ఎక్కువగా తినేటట్లయితే ఈ రిచ్ ఫుడ్స్ తో మీకు అసలు పనే లేదు. మరి నాన్ వెజ్ ఇంకా డైరీ ప్రోడక్ట్స్ తినలేని వాళ్ళ కోసం మాత్రం ఈ రిచ్ ఫుడ్స్ అన్ని పనికొస్తాయి. కానీ అంత ప్రైజెస్ పెట్టి కొనుక్కోవాల్సిన పని అయితే లేదు. వాటి ఆల్టర్నేటివ్ సోర్సెస్ అన్ని నేను మీకు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ ఆల్మండ్స్ అండ్ బ్రోకలీ మాత్రం అప్పుడప్పుడు మన డైట్ లో ఇంక్లూడ్ చేసుకోండి. ఓకే అండి, మళ్ళీ కలుద్దాం. Thank you.